హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. గతించినటువంటి కాలమంతా కూడా దేవాది దేవుడు తన కృపాకరుణా హస్తాల చాటున మనలను భద్రపరిచి మరొక క్షేమకరమైన ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ వచనము ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పైవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నన్ను ఘనపరుచు వారిని నేను ఘనపరుచుదును. ఏ వ్యక్తి అయితే దేవునిని ఘనపరిచే వ్యక్తిగా ఉంటారో, దేవుని నామానికి ఘనతను తెచ్చే వ్యక్తిగా ఉంటారో, భూమి అందు దేవుడు వారిని ఘనపరిచేవారిగా ఉంటాడు. గమనించినట్లయితే సౌలును దేవుడే రాజుగా నిర్ణయించాడు, ఎన్నుకున్నాడు. దావీదును కూడా దేవుడే రాజుగా నిర్ణయించి ఎన్నుకున్నాడు. గమనించినట్లయితే ప్రియులారా, సౌలు దేవుని నామాన్ని ఘనపరచలేకపోయాడు. సౌలు దేవుని నామానికి మహిమ తీసుకొని రాలేకపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే సౌలు దేవుని నామాన్ని తృణీకరించిన వాడైనాడు. అందువలననే దేవుడు అతనిని తృణీకరించి తన నామాన్ని ఘనపరిచినటువంటి, తన మహిమ కొరకై నిలవబడినటువంటి దావీదును ఘనపరిచాడు. ఈ ఉదయకాలము నమ్మి మారుమనస్సు పొంది రక్షణ పొంది ప్రభువే దేవుడని నమ్మి ఆయన చిత్తములో సమస్త కార్యాలను పొందాలనే ఆశ కలిగి జీవిస్తున్న నీవు దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నావా? దేవుని నామానికి అవమానాన్ని తీసుకొని వస్తూ ఉన్నావా? దేవుని నామాన్ని తృణీకరిస్తూ ఉన్నావా? దేవుని నామాన్ని హత్తుకొని ఉన్నావా? గమనించండి, ఎవరైతే నన్ను ఘనపరుస్తారో వారిని నేను ఘనపరుస్తానని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినాల్లో చాలామంది అవమానించబడుతూ ఉన్నారు, తృణీకరించబడుతూ ఉన్నారు, వేదనలకు గురి అవుతూ ఉన్నారు, శోధనలకు గురి అవుతూ ఉన్నారు.
వాటికి ముందు దేవుణ్ణి విడిచిపెట్టిన అనుభవం, దేవునికి వ్యతిరేకంగా నడిచిన పరిస్థితులు ఉన్నాయేమో జాగ్రత్త. ఎందుకంటే తనను ఘనపరచువారు గోతిలో ఉన్న లేవనెత్తువాడు ఆయనే. తనను ఘనపరచువారు శాపగ్రస్తమైన దేశంలో ఉన్న విడిపించువాడు ఆయనే. తనను ఘనపరచువారు ఏ పరిస్థితుల్లో ఉన్నా లేవనెత్తి బలపరుచువాడు ఆయనే. అందుకే నీవు ఘనపరచబడాలి, నీవు శాంతి సమాధానాలతో ఉండాలి, హెచ్చైన స్థితిలో ఉండాలి, దేవుని ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఆత్మీయ శిఖరాలను ఎక్కాలని అనుకుంటే నువ్వు మొదటిగా దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకో. నీ జీవితంలో అన్నిటికంటే మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వటం నేర్చుకో. అందరికంటే అన్నిటికంటే పైగా ఉన్న దేవుని ఉనికిని, ఆయన చిత్తాన్ని గుర్తెరిగి జీవించు. అప్పుడు ఏ స్థితిలో నువ్వు ఉన్నా దేవుడు నిన్ను లేవనెత్తి ఘనపరిచి నిన్ను నిందించిన వారి ఎదుట, దూషించిన వారి ఎదుట, అవమానించిన వారి ఎదుట, అవహేళన చేసిన వారి ఎదుట నిలవబెట్టి తానెంత గొప్ప దేవుడో రుజువు చేయటం మాత్రమే కాదు, నీ పట్ల ఎంత ఉన్నత కార్యాలు చేయగలడో తెలియచేసి నిన్ను ఘనపరుస్తాడు. దేవుడి వాక్య వాగ్దానము మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఘనపరిచి మీ దీవెనలకు పాత్రులుగా చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.